నానా అన్ రేవంత్ అన్నకు బాయ్ చెప్పు, స్కూల్ పోతుండు అన్న. ఒక సెకండ్ ఇస్తుండ్రా. వెరీ గుడ్ చెప్పు అన్నా బాయ్. దోశ తింటున్నావా నువ్వు? పోతావా అన్నతోనే ఆచకంట వస్తాడ్రా. రెడీ రెడీ. వద్దు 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 వద్దు, తిన్నాక తిన్నాక అబ్బా తిన్నాకనే తిన్నాక తిన్నాక తిను దోశ తిను. బాయ్ చెప్పు అన్నకు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఓకేరా బాయ్, పోయిగా bye. Hi hello good morning, happy Saturday. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్. సో నేనైతే ఇప్పుడు కార్న్ చిప్స్ అయితే వేయించుతున్నా, సాంబార్ వేసిన అనమాట. సో సాంబార్కి కార్న్ చిప్స్ బాక్స్ ఇచ్చి రావాలి రోహిత్కి, బాక్స్ ఇవ్వలేదు మార్నింగ్. పని అస్సలు అవ్వట్లేదు నాకు ఈ మధ్య, ఎందుకో ఏమో. థైరాయిడ్ ఎక్కువైంది, టెస్ట్ చేయించుకున్నాను చెప్పాను కదా, థైరాయిడ్ ఎక్కువైందనమాట. సో పని అవ్వట్లేదు. ఇక రోహిత్కి మళ్ళీ ఎగ్జామ్ ఉండే ఈరోజు, చదివించేసరికి ఇక వంట చేయడానికి టైం లేకుండే. అందుకని ఇప్పుడు అయితే మంచిగా ప్రశాంతంగా వంట చేసి వేడివేడిగా ఇచ్చేసి వస్తాను. కార్న్ చిప్స్ అయితే చాలా ఇష్టం, సాంబార్ కదా బాగుంటాయి. మీరు కూడా చాలామందికి తెలుసు, పిల్లలకు పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. మీరు ఏమేమి కర్రీస్ చేసిరు కామెంట్ చేయండి. సో బ్లాగ్స్ అయితే చాలా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి, రేవంత్ని బ్లెస్ చేయండి, ఓకేనా? చాలు ఇక, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి వాతావరణానికి, గట్టిగా అట్లానే క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. ఇక కొన్ని ఉంటే రోహిత్ మధ్య ఈవినింగ్ స్నాక్స్కి కూడా తినేస్తాడు అనమాట. సో అందుకే కొన్ని అంటే వాళ్ళ పిల్లల వరకు మా వరకు. ఇప్పుడు ఇప్పుడు ఇది వేడి ఉన్నప్పుడే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, సాల్ట్, కొంచెం కారం. రోహిత్కి కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎక్కువ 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 అంటున్నాడు ఊరికే. సో కొంచెం కారం. ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా ఇట్లా మూత పెట్టేసి ఇట్లా కలుపుకుంటే మంచిగా అన్నిటికీ పడుతుంది అనమాట, కింద కూడా పడకుండా ఉంటాయి ఇట్లా. సో ఇట్లా అన్నిటికీ ఉప్పు కారం కలుస్తుంది అనమాట, ఓకేనా. సో చిప్స్ అయితే ఇట్లా బాక్స్లో పెట్టినాను. ఇప్పుడు రైస్ అయితే పెట్టేద్దాం. మంచిగా వేడివేడిగా ఇస్తే బాగుంటుంది, రోహిత్కి ఇష్టం ఇట్లా వేడివేడిగా తినడం. కానీ రేవంత్ దగ్గర రోజు ఎవరు ఉండరు కదా, మా సార్ ఉన్నప్పుడు అంటే ఓకే, లేనప్పుడు రేవంత్ని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది. అందుకని మార్నింగే పెట్టేస్తా, ఆల్మోస్ట్ చాలా వరకు మార్నింగే పెట్టేస్తాను అనమాట. సో వేడిగా ఉంది, అందుకనే సాంబార్ కూడా వేడివేడిగా ఉందన్నమాట. అందుకనే ఇట్లా స్పూన్తో అయితే కలుపుతున్నా. ఇట్లా వేడివేడిగా అప్పటికప్పుడు కలిపి తినడం అంటే చాలా ఇష్టం రోహిత్కి, కానీ కుదరదు, ఏం చేస్తాం, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. ఇక రేవంత్ ఒక్కడవుతాడు, రేవంత్ వదిలిపెట్టి పోలేము అట్లా. సో సాంబార్ ఇంకా వేద్దాం. సాంబార్ ఈరోజు నేను కందిపప్పుతో చేయలేదు, పెసరపప్పుతో చేసా. కందిపప్పు లేదు అసలు యాక్చువల్గా. సాంబార్ చెయ్యి అని అంటాడు రోహిత్, అన్నాడు, కానీ నేను కందిపప్పు ఉంది అనుకున్నా, కందిపప్పు లేదు. సరుకులు తెచ్చుకోవాలని నేను నిన్న చెప్పాను కదా మీకు, తెచ్చుకోలేదు. ఈరోజు వెళ్తాను తెచ్చుకోవాలి. పెసరపప్పుతో సాంబార్ ఫస్ట్ టైం చేసిన నేను, ఎలా ఉంటుంది ఏంది అనేది చూద్దాం. క్యారెట్స్ అన్నీ వేసా, క్యారెట్ టమాటా ఇట్లా అన్నీ కూడా వేసినాను, కానీ ఎలా ఉంటుందో చూద్దాం. రేవంత్ చూస్తూ ఉంటాడు బాక్స్ కడుతుంటే, ఎందుకంటే నేను ఎక్కడ తింటానో ఆయనకు ఏంటంటే ఫస్ట్ ఆయనకే పెట్టాలి. ఏంటంటే ఫస్ట్ లంచ్ ఆయనకే పెట్టాలి, మేము ఎవ్వరం తినొద్దన్నమాట. అగో చూస్తూ ఉన్నాడు, ఏంటి తింటుందా ఏంది అని. చూస్తారా, చూపిస్తా చూడండి.
షార్ట్లో ఉన్నాడు, ఏమనుకోవద్దు. చూడండి ఎట్లా చూస్తుండో దొంగ, నేను తింటానేమో అని చూస్తున్నాడు. నేను తినట్లేనా, అన్నకు బాక్స్ ఇచ్చేసి వస్తా, ఓకేనా? నేను తినట్లే, నాకు వద్దు, నాకు ఆకలి అయితలే, నాకు ఆమొద్దు, నాకొద్దు ఆము, అట్లా మేము తింటలేము, నాకు వద్దు, రేవ అన్నకు లేదు, డాడీకి లేదు అంటే కాంప్రమైజ్ అయిపోతాడు, ఆహా వీళ్ళకి వద్దట అని అట్లా. సో బాక్స్కి అయితే పెట్టేద్దాం. టైం టైం అవుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయితేనే ఉంది. ఫాస్ట్గా ఇచ్చి రావాలి అంటే పక్కనే, కానీ మళ్ళీ హర్రీ బర్రీ అవుతుంది, ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేసి వద్దాం. వేడన్నంలో పప్పుచారు ఎంత పోసినా సరిపోదు కదా, మొత్తం లాగేసుకుంటుంది. ఇప్పుడు చూడండి మళ్ళీ గట్టిగా అయిపోయింది. సాంబారు కొంచెం పైనుంచి పోద్దాం మళ్ళీ. సో బాక్స్ అయితే రెడీ. ప్లాస్టిక్ అనుకో అనుకోకండి, ఓన్లీ మూతనే ప్లాస్టిక్, బాక్స్ అయితే స్టీలే. చలో బాక్స్ ఇచ్చేసేద్దాం పదండి. సో బాక్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నా, లేట్ అయిపోయింది ఈరోజు, తొందరగా ఇచ్చేసి రావాలి. బాగా ఎండ అయితే ఫుల్ కొడుతుంది, సమ్మర్ లాగా అయిపోయింది అసలు ఎండ, పిచ్చెండ. ఎండ అయితే మళ్ళీ దీ ఘోరంగా కొడుతుంది ఎండ. చేసేద్దాం first first. Hello good afternoon. నేనైతే లంచ్ చేసేసిన, రేవంత్ కూడా లంచ్ పెట్టేసిన. సో ఇప్పుడైతే కింద మాకు గోరింటాకు చెట్టు ఉందన్నమాట. గోరింటాకు అయితే తెంపుకొని తీసుకొచ్చాను. సో ఇప్పుడు ఇది మంచిగా వాష్ చేసి మిక్సీ పట్టాలన్నమాట, ఓకేనా? ఫస్ట్ అయితే ఇగో జల్లి బుట్టలో వేసి కడుగు వాష్ చేద్దాం. మాకు కింద చెట్టు ఉంది, సో అక్కడ తెంపుకు తెంపామన్నమాట. నేను మా ఓనర్ ఆంటీ ఇద్దరం కలిసి తెంపాము. ఆంటీ అంది పెట్టుకుందాం ఆరా, చేతులు మళ్ళీ ఖాళీ అయిపోయినాయి అని అన్నది. సో పెట్టుకుందాం ఆంటీ అంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తెంపినాం. తెంపి ఇక ఇట్లయితే ఫస్ట్ ఇది మంచిగా కొన్ని నీట్గా వాష్ చేసి మిక్సీ పట్టేద్దాం.
లాస్ట్ లాస్ట్ టైం అయితే యూట్యూబ్లో చూసి అన్నీ అవి ఇవి ఏమేమో వేసి చేసిన, కానీ ఈసారి ఏమి వేయట్లేదు. జస్ట్ ఓకే ఆకు ఒక్కటే పడుతున్నా, చూద్దాం ఎట్లొస్తుంది. అవన్నీ వేస్తే పెద్ద సోది అనిపించింది, మళ్ళీ పెద్దగా రెడ్గా కూడా ఏం కాదు, మామూలుగానే ఉంది. సో ఇప్పుడైతే మిక్స్ పట్టింది. సో మొత్తానికి గోరింటాకు అయితే పట్టేసిన చూడండి, గోరింటాకు పెట్టాను కదా. ఇప్పుడు నేను కిందికి వెళ్ళి మా ఓనర్ ఆంటీ నేను ఇద్దరం అయితే పెట్టుకుంటాము. ఎంత బాగుంది కదా, చాలా మెత్తగా పట్టిన, సూపర్ కదా. పడుతుంది పడుతుంది పడుతుంది. సో ఫైనల్గా నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నా చూడండి. ఇక ఎట్లా ఎర్రగా అవుతుంది అనేది చూడాలి, ఎందుకంటే బాగా ఎర్రగా అయింది. నేను నా రైట్ హ్యాండ్కి పెట్టుకున్నాను కదా, సో చూపిస్తా అది కూడా, ఎందుకంటే ఫోను ట్రైప్యాడ్కి పెట్టి రావట్లేదు అనమాట ఒక చేతితోటి. సో చాలా బాగా రెడ్ అయింది, ఇది కూడా ఇంకా బాగా రెడ్ అవుతుంది అని అనుకుంటున్నా, చూడాలి. సో ఫైనల్గా నాకైతే చాలా ఇష్టం అనమాట గోరింటాకు, సూపర్ ఉంది కదా. సో చూడండి గోరింటాకు పెట్టుకున్నాను కదా ఫైనల్గా, ఇదిగోండి చాలా బాగా అయింది, మంచిగా అవుతుంది. సో ఇది కడిగిన తర్వాత ఎట్లయితుంది అనేది చూడాలి. కానీ పెడితే ఓన్లీ పెడితేనే జస్ట్ ఇది, నేను ఇంకా పట్టినప్పుడు కూడా పట్టుకోలేదు గోరింటాకుని, జస్ట్ ఇట్లా పెడుతున్నప్పుడే అంటింది. కానీ ఎంత బాగా కలర్ అంటినట్టుంది కదా, సూపర్గా అయ్యింది. సో ఇది ఎలా అవుతుందో చూద్దాం మళ్ళీ తర్వాత. బట్టలు అయితే ఆరేస్తున్నా. సో బట్టలు ఆరేసి ఇంకా వర్క్స్ ఉన్నాయి. నాకు ఎందుకో బద్ధకంగా ఉంది ఈరోజు, కొంచెం అనీజీ అనీజీగా అనిపిస్తుంది, ఎందుకో చేత కావట్లేదు. సో కిందికి వెళ్ళి మళ్ళీ పని చేసుకోవాలి, వంట చేయాలి. ఎందుకో నీరసం నీరసంగా ఎందుకో నీరసంగా అనిపిస్తుంది ఈరోజు. హాయ్ హో, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేనైతే పైకి వచ్చేసిన టెర్రస్ గార్డెన్కి. టూ డేస్ అయింది నేను పైకి రాక, ఎందుకో పని అవ్వట్లేదు, పైకి రావడం అస్సలు కుదురుతలేదు. సో ఈరోజు అయితే పైకి వచ్చేసిన, ఎలా ఉంది ఏందో చూద్దాం. ఇగో బెండకాయ చెట్లు చూడండి, బెండకాయలు అయితే అవుతూ ఉన్నాయి, రోజు ఒక మూడు నాలుగు బెండకాయలు వస్తాయి. సో ఇక్కడ వచ్చేసి ఇది బీరకాయ, ఇక్కడ ఇది వచ్చేసి బీరకాయ చెట్టు చూస్తున్నారు కదా, మంచిగా పూత అయితే వచ్చింది. బీరకాయ కాకరకాయ రెండు ఉన్నాయి అందులో. సో ఇక్కడైతే కొన్ని మెంతులు వేసాం, ఇక్కడ ఇందులో ఇందులో మెంతులు వేసినాం అనమాట. సో ఇగో ఇది వచ్చేసి చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అయితే బాగా పెరుగుతుంది. మరి అట్లా కొంచెం ఇక్కడ వచ్చేసి టమాటా చెట్లు, పుదీనా, ఇది గుమ్మడి గుమ్మడి చెట్లు, వంకాయ చెట్టు, అది కూడా గుమ్మడి చెట్టు, ఇగో బంతి చెట్టు, డ్రాగన్ ఫ్రూట్, అండ్ ఇది వంకాయ, ఇదేమో గోరింట పూలు అంటాం కదా అవి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి చెట్టు చూడండి, పచ్చిమిర్చిలు అయినాయి. ఇది చూడండి పచ్చిమిర్చిలు ఎన్ని ఉన్నాయి. గింత చెట్టుకే one two three four five six seven, ఒక పది దాకా కాయలు ఉన్నాయి. అంత చిన్న చెట్టుకే ఒక పది కాయల పచ్చిమిర్చిలు ఉన్నాయి. ఇగో సొరకాయ అయితే అవుతుంది, సొరకాయ కూడా. నెక్స్ట్ ఇగో డ్రాగన్ ఫ్రూట్, జామకాయలు కూడా అవుతున్నాయి. జామ చెట్టుకి జామకాయలు కూడా అవుతున్నాయి. ఇగో ఇక్కడ అవుతున్నాయి చూడండి రెండు. సో ఇది వచ్చేసి దవనం, దూరం నుంచి. నెక్స్ట్ వచ్చేసి తోటకూర. తోటకూర చెట్టు ఇది ఒక్కటే మిగిలిపోయింది. అన్నిట్లో చెట్లు తెంపేసిన నేను మొన్న, ఆల్మోస్ట్ మొన్న లాస్ట్ టైం చూపించాను కదా, ఇది ఒక్కటే మిగిలింది తోటకూర చెట్టు అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్, వంకాయ చెట్లు. వంకాయకి వంకాయలు అయితే చాలా అయినాయి. మళ్ళీ పూత వచ్చింది, మళ్ళీ వస్తాయి అనుకో అనుకుంటా. ఈ బెండకాయ చెట్టు, బెండకాయ, ఇదేమో అది ఏమంటారు బత్తాయి, బత్తాయి చెట్టు. ఇదేమో స్వీట్ పొటాటో, కాకరకాయ. ఇదేమో బుల్లి టమాటా చెట్టు పూత వచ్చేసింది చూడండి, ఇంత చిన్న చెట్టుకి పూత వచ్చింది. ఇదన్నమాట మా టెర్రస్ మీద ఇదన్నమాట కొంచెం ఇదన్నమాట మా terrace garden. So two days అయింది నేను పైకి రాక, ఈరోజు వచ్చిన. కాకపోతే ఫస్ట్ మళ్ళీ వాటర్ పోసి వెళ్ళాలి. అంతా వాడిపోయింది చెట్లు. ఇది చూడండి మొత్తం పాపం వాడిపోయింది, దీనికి వాటర్ పోయలేదు. వాటర్ పోసి వెళ్దాం. ఇందులో.